నమస్తే దానిబై కిచెన్ స్వగత ఇవతూ అక్క రొట్టి మిరొకే ఎరడు బౌలస్ అక్కడి హిట్ తగ్దీ జరడి మార్కెట్ జరడి మూడు అది పాత్రలు ಅದಕ್ಕೆ ಒಂದು ఒక బౌలస్ అన్న మిక్సి ಸ್ವಲ್ಪ స్వల్ప నీరు మిక్సీ మ ఇక్క హిట్గా సేస్కు క్లీనగి అన్న బే రీతి మిహాకి రొట్టి మోద్రీ మెత్త రొట్ి తు చూ అదే స్వల్ప ఉప్పు హిల్ ఉప్పు అదే క్లీన కలుసుకుంటు

ఉండే మేలు స్వల్ప అక్కడి హిట్టను హోకు అక్క హిట్ హి మూ తిళకి స్వల్ప హిట్ హట్టుకో ఫస్ట్ రొట్టి మార్కందే ఎడ్జీ తట్టు ఎడ్జికి స్వల్ప అగే కట్కొక జోరకు తట్బడితే

హీ అదర్ మేము స్వల్ప నీరుకాయ మెయిండు స్వల్ప అది తిద నంతర అరకొని అద్రమే నీరు హాకీ స్వల్ప నీరు హిందై ఎందర ಇಲ್ಲಿ ಕಾಯದಲ್ಲಿ ಬೇಸಿ ನಾವು ಚಾಕಿ ಒಂದ್ ಸಲ ಈಗ ತಗೆ ಎರಡು ಕಾಯದಲ್ಲಿ ಇಲ್ಲಿ ಏನಾಗಿ ಬೇಸಿ ಕರಟ್ ತಡೆ ಅಕ್ಕಿ ಟೆಟ್ ನೇ ಜೊತೆ ಸರ್ವ್ ಮಾಡಿದ್ರೆ ತುಂಬಾ ಚನ್ನಾಗಿ ಬರುತ್ತೆ ಇಲ್ಲಿ ಬಿಡೋದು ಅದೇ ಮೆಟಲ್ ಲಾಸ್ಟ್ ಟಕ್ಕೆ ಓ ಮಾರ್ಕಲಿ ತಿನ್ಕಲಿ